హాయ్ అండి, ఈరోజు cabbage appam చూపించబోతున్నాను. వీటిని cabbage tapalachakkalu అని కూడా అంటారు. ముందుగా గిన్నెలో బాగా సన్నగా కట్ చేసుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాబేజ్ తీసుకోవాలి. లేదంటే క్యాబేజ్ని ఒకసారి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ, కట్ చేసుకున్న కొత్తిమీర, అర స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, రెండు స్పూన్ల శనగపిండి, రెండు స్పూన్ల బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, అర టీ స్పూన్ ఇంగు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ అనేది ఏమీ పోసుకునే పని ఉండదు. ఒకవేళ కన్సిస్టెన్సీ అనేది మీకు కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం శనగపిండి, కొంచెం బియ్య పిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకోవాలి. జిలుక్ కవర్ కానీ లేదంటే ఇలాంటి ఒక కవర్ కానీ తీసుకొని దానిపైన కొంచెం నూనె వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి కావాల్సినంత సైజులో ఉండ చేసుకొని దానిని రౌండ్గా ఈక్వల్గా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నంత మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం ఒత్తుకున్న తపాల చెక్కల్ని వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీనెస్ అనేది ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వెంటనే మాడిపోయి లోపలంతా పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా క్యాబేజ్తో ఈ విధంగా ఒక స్నాక్ ఐటెం చేసుకోవచ్చు.